మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని వార్తా రిపోర్టర్ పరమేష్ మాతృమూర్తి మొన్న గురువారం చనిపోవడంతో ఈ వార్త విన్న వెంటనే టీపీసీసీ ప్రధాన కార్యదర్శి నర్సాపూర్ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, కాంగ్రెస్ జిల్లా నాయకులు హనుమన్నగారి నరేందర్ రెడ్డి పరమేష్ ఇంటికి వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని వార్తా రిపోర్టర్ పరమేష్ మాతృమూర్తి మొన్న గురువారం చనిపోవడంతో ఈ వార్త విన్న వెంటనే టీపీసీసీ ప్రధాన కార్యదర్శి నర్సాపూర్ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, కాంగ్రెస్ జిల్లా నాయకులు హనుమన్నగారి నరేందర్ రెడ్డి పరమేష్ ఇంటికి వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించారు. పరమేష్ వార్తా దినపత్రికలో చురుకుగా పనిచేస్తున్న రిపోర్టర్ అని నర్సాపూర్ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి అన్నారు. మా తల్లిగారు గత కొంతకాలం నుండి అనారోగ్యంతో బాధపడుతున్నారని మొన్నటి గురువారం తుదిశ్వాస విడిచారని పరమేష్ తెలిపారు. జిల్లా నాయకుడు నరేందర్ రెడ్డితో పాటు గ్రామ తాజా మాజీ వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, వెల్దుర్తి టౌన్ అధ్యక్షుడు మల్లేష్, సొసైటీ డైరెక్టర్ కృష్ణాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సూర్యకాంతి న్యూస్ మన ఏరియా మన ఛానల్ చూస్తున్నవారు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.